Montha తుఫాన్ ముంచుకొస్తున్న నేపథ్యంలో అక్కడి ప్రజల్లో ఒక రకమైన భయం నెలకొంది. వాళ్ళందరికీ అప్పట్లో అంటే గతంలో 1996 నవంబర్ 6న వచ్చిన తుఫాన్ని గుర్తు చేసుకొని అక్కడ ఉన్న స్థానికులంతా ప్యానిక్ అవుతున్నారు. తీరం దాటేటప్పుడు దాదాపుగా అంటే 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచవచ్చని అధికారులు హెచ్చరిస్తున్న నేపథ్యంలో ముందు జాగ్రత్తగా ఎవరైతే బాధితులు అవుతారో వాళ్ళందరికీ పునరావాస కేంద్రాలకు భారీ ఎత్తున తరలిస్తున్నారు. ఇప్పటికే 8 జిల్లాల్లో వర్షాలు ప్రారంభమయ్యాయి. సముద్రంలో అలజడి చెలరేగుతుంది. ఒక భయంకరమైన వాతావరణం అయితే అక్కడ ఆ తీర ప్రాంతంలో కనిపిస్తుంది. ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వాళ్ళందరికీ 3,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దాంతోపాటు 25 కేజీల బియ్యంతో పాటు వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు కూడా అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. అయితే పునరావాస కేంద్రాల్లో ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి కావాల్సిన ఆహారం, మంచినీరు, ఔషధాలు, డాక్టర్లు, అంబులెన్స్ అన్నీ అక్కడ ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. అయితే గతంలో అంటే 1996 నవంబర్ 6న వచ్చిన ఆ తుఫాన్ కాకినాడ యానం మధ్య తీరం దాటినప్పుడు 215 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. భారీ ఎత్తున ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించింది. 1000కి పైగా జనాలు చనిపోయారు. రేపు ఉదయం ఈ తుఫాన్ తీరం దాటేటప్పుడు అక్కడ ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవడానికి అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. చెరువులకు, కాలువలకు గండ్లు పడకుండా చూసుకోవడం, ఒకవేళ పడితే స్పాట్లో అలర్ట్ అయిపోయి వాటిని తక్షణ చర్యలు చేసేలా అధికారులు ఇప్పటికే చర్యలు చేపట్టారు. దాదాపుగా రాష్ట్రానికి సంబంధించిన 9 విపత్తు బృందాలు, కేంద్రానికి సంబంధించిన 7 విపత్తు బృందాలు, అలాగే డ్రోన్లు, బోట్లు, గజ ఈతగాళ్ళు అందరినీ సిద్ధంగా ఉంచారు. తుఫాన్ నేపథ్యంలో ఈస్ట్ కోస్ట్ రైల్వే విభాగం 43 రైళ్లను రద్దు చేయగా విజయవాడ డివిజన్కు సంబంధించిన మరో 54 రైళ్లను రద్దు చేశారు. టోటల్గా 97 రైళ్లు రద్దయ్యాయి. జనాలు ఎవరూ ఇళ్లలో నుంచి బయటకు రావద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు.